నమస్తే. ప్రస్తుతం మనతో ఉన్నారు లలిత ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు. మాట్లాడదాం. నమస్తే గురువుగారు,
శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు గురువుగారు?
అమ్మవారి అనుగ్రహం వల్ల చాలా చక్కగా ఉన్నాను, అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను.
గురువుగారు, మనకి పూజా కార్యక్రమంలో గణపతి పూజించడం అనేది చాలా ప్రత్యేకతగా భావిస్తారు అందరూ.
అవును అవును
సో గణపతిని రకరకాలుగా పూజిస్తే రకరకాల ఫలితాలు వస్తాయంటారు.
అవును అవును,
గణపతిని ఎలా పూజిస్తే మంచి శుభాలు వస్తాయంటారు?
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు అర్థం చేసుకోవాల్సింది, ఇక్కడ ఒక విషయం చెప్తాను. మనకి లైఫ్లో ప్రతి అడుగడుగునా ఏదో ఒక ఆటంకం ఉంటుంది మనకి. ఒకటి ప్రారంభించడానికి అంటే ఉదాహరణకి చదువు, విద్య ఉంది, విద్యలో ఆటంకం జరుగుతున్నా విద్యలో ఆటంకం జరగవచ్చు, లేదా అతను ఉద్యోగంలో జాయిన్ అవ్వడానికి ఆటంకం జరగవచ్చు, ఉద్యోగం రావడానికి, వివాహం అవ్వడానికి ఆటంకం కలగవచ్చు, సంబంధం కుదరట్లేదండి అంటూ ఉంటాం, లేదా ఒక ధనం రావడానికి ఆటంకం జరగవచ్చు. అసలు ఒక వ్యక్తికి రోగం వస్తే రోగాన్ని నయం చేసుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళడానికి కూడా ఏదో ఆటంకాలు ఉంటాయి. ఒక వ్యక్తికి వెళ్తే హాస్పిటల్లో డాక్టర్ ఉన్నాడు, ఇలాంటివన్నీ. ఈ ఆటంకాలన్నీ తొలగాలంటే ఫస్ట్ మీరు ప్రార్థించాల్సినటువంటిది గణపతిని. చాలామంది ఏమంటారంటే, ఇప్పుడు నేను సార్ చెప్తూ ఉంటాను క్లయింట్కి, ఏమంటే ఇలా ఉంది, ఫస్ట్ మీరు గణపతిని ప్రార్థించండి అంటే చాలామంది ఏమంటారంటే, లేదు సార్ నేను సాయిబాబాని ప్రార్థిస్తున్నాను, లేకపోతే ఇంకోటి ఏదో చెప్తూ ఉంటారు, సాయిబాబా అని కదా, not in Saibaba. అలా కాదయ్యా, సరే వాళ్ళని ప్రార్థిస్తే ప్రార్థించారు, ఫస్ట్ మీరు గణపతిని ప్రార్థించండి అంటే వాళ్ళకి అర్థం కాదు. అప్పుడు నేను చెప్పేది ఏం చెప్తానంటే, లలితా సహస్రనామాలు మీరు కనుక విన్నట్లయితే, లలితా అమ్మవారు బండాసురుడితో యుద్ధం జరిగేటప్పుడు బండాసురుడికి ఇద్దరు అన్నదమ్ములు, ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు, విశుంగుడు విశుక్రుడు అని. ఈ విశుంగుడు విశుక్రుడిలో అందులో ఒక తమ్ముడు ఏం చేస్తాడంటే, ఈ యుద్ధం మొత్తం జరుగుతూ ఉంటుంది శక్తి సేనలతోని ఈ భండాసురుడి యొక్క సేనతోని జరుగుతూ ఉంటే ఒక విఘ్నశిలా యంత్రం అని ఉంటుంది. ఆ విఘ్నశిలా యంత్రాన్ని ఇసిరేస్తాడు అక్కడ. అంటే ఆ విఘ్నశిలా యంత్రం యొక్క పనితీరు ఏంటంటే, అది పడగానే వీళ్ళందరికీ అమ్మవారి సేన మొత్తం ఉంటుంది కదా, ఈ శక్తి సేన అందరికీ కూడా ఒక వైరాగ్యం వస్తుంది. ఎలాంటి వైరాగ్యం అంటే, ఏం యుద్ధం చేస్తాం, మహా అంటే యుద్ధం చేస్తే నాకు ఒక దెబ్బ వాడికో దెబ్బ, ఈ క్రెడిట్ అంతా ఎవరికి పోతుంది, అమ్మవారికి వెళ్ళిపోతుంది మేము గెలిస్తే, పోనీ మేము ఓడిపోతే వాడికి వెళ్ళిపోతుంది, మనం కొట్టుకోవడం ఎందుకు అని. అంటే వాళ్ళలో ఒక రకమైన వైరాగ్యం. అంటే యుద్ధం చేసేవాడికి వైరాగ్యం ఉండకూడదుగా, ఒక రకమైన వైరాగ్యం వస్తుంది, నిరుత్సాహం వైరాగ్యం వచ్చేస్తుంది.
అంటే నిరుత్సాహపడిపోతారు.
వారాహి అమ్మవారు వచ్చి అందరూ లెగండి, ఏంటి యుద్ధం జరుగుతుంది, మీరు ఇలా పడుకున్నారంటే ఏం యుద్ధం చేస్తాం, ఇలాంటి వైరాగ్యాలు మాట్లాడతారు. ఆవిడ వెళ్ళి లలితా అమ్మవారు చెప్తుంది, అమ్మ ఇలా ఇలా అందరూ ఇలా కూర్చుండిపోయారు యుద్ధాలు చేయకుండా, యుద్ధం చేయాల్సింది వీళ్ళు ఇలా కూర్చున్నారని నాకు తెలిసి ఏం జరిగిందో అంటారు.
అని అన్నప్పుడు అమ్మవారు వెళ్ళి ఆ విఘ్నశిలా యంత్రాన్ని తీయొచ్చు కదా. అప్పుడు లలితా సహస్రనామాల్లో ఒక నామం ఉంటుంది, ఏంటంటే కామేశ్వర ముఖాలోప కల్పిత శ్రీ గణేశ్వర. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర అంటే కామేశ్వరుడు వంక అమ్మవారు ఇలా చూస్తుంది. చూసినప్పుడు ఆయన ఇలా చూస్తాడు. ఏం చేద్దామంటే నువ్వేం చేద్దావు, కూర్చోమన్నానుగా నేను కూర్చున్నా అంటాడు. అంటే ఇద్దరు చూసి నవ్వుకుంటారు. వాళ్ళిద్దరు నవ్వులో నుంచి పుట్టినవాడు గణపతి. నవ్వులో నుంచి పుట్టినవాడు ఏమిస్తాడు? ఆనందాన్ని ఇస్తాడు.
ఆనందాన్ని ఇస్తారు.
ఆనందం మనకి ఎందుకు జరుగుతుంది, ఎప్పుడు వస్తుంది? మనకు ఆటంకం తొలగిపోతే ఆనందం వస్తుంది.
అవును
అంత పెద్ద యుద్ధంలో అంతమంది దేవతలు ఉండగా, అంత సిబ్బంది కూడా ఉండగా ఆ విఘ్నశిలా యంత్రాన్ని బద్దలు కొట్టడానికి ఎవరిని పిలిచారు అక్కడ? గణపతిని పిలిచింది అమ్మవారు. అంటే ఏంటి, అమ్మవారికి సంబంధించిన యుద్ధంలో ఆటంకం వస్తేనే గణపతిని పిలిచిందంటే మనం గణపతి యొక్క ప్రత్యేకత అక్కడ మనం అర్థం చేసుకోవాలి, అంతే కదా.
అవును, అంతే గురువు.
అప్పుడు ఆ గణపతి వచ్చి అమ్మ ఏం చేయాలంటే వాడెవడో ఏదో విఘ్నశిలా యంత్రం పెట్టాడు, పోయి బద్దలు కొట్టంటే వెళ్ళి ఒక్క గుద్దుతో మొత్తం శిల అయిపోగానే అందరూ మళ్ళీ సడన్గా ఏమిటి ఇలా ఉన్నావేంటి, మనం యుద్ధం చేయాలి కదా, ఈ వైరాగ్యం మాటలు ఏంటని యుద్ధం చేసి గెలుస్తారు.
ఓకే,
అంటే ఇక్కడ అర్థం ఏంటంటే మనకి ఏ పూజ అయినా సరే ముందు గణపతితో ప్రారంభించాలి.
అంటే అమ్మవారే గణపతిని పిలుచుకున్నప్పుడు మనుషులు మనం ఎంత
పిలిచింది మనం ఎంత అది అర్థం చేసుకోవాలి. చాలామందికి ఈ కాన్సెప్ట్ తెలియక నేను పలానా చేస్తున్నానండి మళ్ళీ గణపతి చేయాలా అంటూ ఉంటారు. అది ప్రాసెస్. ఆ ప్రాసెస్ అని మీరు ఫస్ట్ ప్రాసెస్ ఏంటి, ఇప్పుడు సాఫ్ట్వేర్ అప్లోడ్ చేస్తున్నాము, ఫస్ట్ అప్లోడ్ చేసేటప్పుడు ఏ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి దాంతో స్టార్ట్ చేయాలి. కానీ సెకండ్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ప్రాసెస్ చేయకుండా సెకండ్ చేయలేము.
చేయలేము.
అలా ఈ గణపతి పూజలో రకరకాలు ఉంటాయి. అంటే అలాగా ఫస్ట్ గణపతి తర్పణ ప్రియుడు అంటారు. అంటే గణపతికి తర్పణం అంటే ఇష్టం, దుర్గాదేవికి హోమం అంటే ఇష్టం, ఇలా ఒక్కొక్కటి. మీకు ఉదాహరణకి కొన్ని చెప్తాను నేను మీకు. ధన సంబంధించిన ఇబ్బంది ఉందనుకోండి అమ్మ, మీకు ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతున్నారు మీరు, అప్పుడు మీరు గణపతిని ప్రార్థించాల్సింది ఏ సమయంలో ప్రార్థించాలి, ఎప్పుడు ప్రార్థించాలి అంటే ముఖ్యంగా శుక్రవారాలు బుధవారాలు ప్రార్థించాలి. బుధ శుక్ర ఈ రెండు వారాలు కలిపి కనుక మీరు ప్రార్థించడం అంటే ఎలాగా, మీకు ఉన్న స్తోమత కొంచెమే, ఒక పటం పెట్టుకున్నాము, గణపతి అష్టోత్తరాలతో గింజలు అంటే అక్షింతలతో చేస్తాం, లేదా దర్భతో చేస్తే ఇంకా మంచిది, గరికతో చేస్తే ఇంకా మంచిది బుధ శుక్రవారాలు. లేదంటే నాకు కొంచెం స్తోమత ఉంది, తర్పణం చేసుకోవచ్చు, పాలో నీళ్ళలో పెట్టుకొని. మీకు ఇంకా స్తోత్రాలు బాగా తెలిస్తే ఒక నీళ్ళతో కూడా చేసుకోవచ్చు. అలాగా ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని ఇంకో గిన్నె ఖాళీ గిన్నె తీసుకొని ఇందులో ఉద్దరంతో నీళ్ళు తీసి ఓం గణాధిపతయే నమః. మీరు చేసేటప్పుడు ఎంత ఖచ్చితంగా చేయాలంటే ఆ పూజని, అక్కడ గణపతి ఉన్నారు, నేను ఆ గణపతికి సమర్పిస్తున్నాను, సమర్పిస్తున్నందుకు ఆయన ఆనందపడుతున్నాడు, ఆయన ఆనందపడి నా మొర ఆలకిస్తున్నాడు, నా మొర ఆలకించి నా ప్రాబ్లం క్లియర్ అవుతుందని 100కి 100% మీ మైండ్లో ఉండాలి.
99.999% ఉన్నా ఏది ఫలించదు. పరుగు పందెం ఉంటుంది, 100 మీటర్ల పరుగు పందెం ఉంటుంది. ఆ కొంచెం 1 సెకండ్ వెనక్కున్నాడు మనం గెలిచిన వాడు అంటామా?
లేదు.
అనం కదా. అలాగే సేమ్ యాజ్ it is మన మైండ్లో కంప్లీట్గా ఫిక్స్ అవ్వాలి, ఇది చేస్తున్నాను, ఇది అవుతుంది 100%, 1% అయినా అవ్వదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉదాహరణకి వివాహ సంబంధించినవి ఇబ్బంది వస్తున్నా కూడా ఈ 2 వారాలు చేసుకోవచ్చు, బుధ శుక్రవారాలు. కొంతమందికి వాళ్ళకి ప్రొఫెషనల్గా ఇబ్బంది ఉంటుంది, అప్పుడు శనివారాలు చేయాలి. అయితే ఈ గణపతి పూజ ఎప్పుడు కూడా పొద్దున్న చేయొచ్చు, తప్పు కాదు, కానీ మధ్యాహ్నం పూట చేయమని చెప్తుంది. మధ్యాహ్నం గణపతిని కొలవాలని చెప్తుంది, ఇంకా ఎక్కువ ఫలితాలు వస్తాయి.
ఓకే, అదేంటి సార్?
మధ్యాహ్నం 11:30 12 ఆ టైంలో కనుక చేసినట్లయితే 12:30 లోపల. ఒక్కొక్క దానికి ఇప్పుడు మనం త్రికాల సంధ్య చేస్తున్నాంగా, మధ్యాహ్నం సమయంలో మనం గాయత్రి చేస్తున్నాం కాబట్టి తప్పేం లేదు. చాలామంది అనుకుంటాము అపర సమయం కదా అని అనుకుంటారు, అలా ఏం కాదు. కొన్ని కొన్ని దేవతామూర్తులు కొన్ని చెప్పబడింది, నడినెత్తిన సూర్యుడు ఉన్నప్పుడు ఉండేటువంటి రిజల్ట్స్ కొన్ని వస్తాయి. ఓకే, అలాగా ప్రాబ్లం ఏదైనా జాబ్ ప్రాబ్లం ఉన్నప్పుడు శనివారం పూట చేయాలి. ఓకే, మరి కొంతమందికి సంతాన సంబంధించిన దోషం ఉంటుంది.
ఓకే,
ఎందుకు వస్తుంది అది అంటే రాహుకేతువులు లేదా పంచమ స్థానము, రాహుకేతువులు యాక్సిస్లో పడి పంచమాధిపతి లేదా పంచమ కారకుడు రాహుకేతు యాక్సిస్లో పడ్డప్పుడు వాళ్ళకి సంతాన ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటప్పుడు రాహు ద్వారా వస్తే దుర్గా ప్లస్ గణపతి కలిపి చేయాలి. ఓన్లీ కేతు ద్వారా వస్తే గణపతికి చేసుకుంటూ తత్ సంబంధించిన దేవతా స్వరూపాలు ఇంకేదైనా ఉంది అనుకుంటే తెలుసుకొని చేసుకోవచ్చు. ఇది గణపతికి. మరొకటి, మరికొంతమందికి ట్రాన్స్ఫర్స్ అవ్వాలని ఉంటుంది. ఒకే దగ్గర ఆగిపోయానండి, నాకు కదలలేకపోతున్నాను, మా వారు అక్కడ ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను, లేదా మా భార్య అక్కడ నేను ఇక్కడ ఉన్నాను బాధపడుతూ ఉంటాడు.
అవును.
అలాంటి వ్యక్తి సోమవారం పూట చేయాలి. ఎందుకంటే సోముడు అంతే కదమ్మా.
ఓహో, అంటే కోరికను బట్టి వారం కూడా మారుతుందా గురువుగారు?
ఇప్పుడు మీకు ఏం కావాలో ఆర్డర్ చేయట్లే, మీరు ఏదో ఏదో నొక్కేస్తున్నారా? మీకు ఏ డ్రెస్ కలర్ కావాలి, ఎంత ఉండాలి, రేంజ్ ఏంటి అన్నీ ఆర్డర్ చేస్తున్నారుగా. అంతే. సంకల్పం చెప్పుకోవట్లే. మరి టెంపుల్కి వెళ్ళినప్పుడు దేని గురించి అని అడగట్లే? ఉంటుంది, ప్రతిదానికి ఉంటుంది. మనం అనుకుంటాం, అలా కాదు, స్పెసిఫిక్గా అడగాలి. అలాగే మరి కొంతమందికి భూ సంబంధించిన వివాదాలు ఉన్నాయనుకోండి, మంగళవారం పూట గణపతిని వారాహి అమ్మవారిని కలిపి చేయాలి, భూ సంబంధించిన వివాదాలు ఉన్నప్పుడు. ఓకే, అలాగే వ్యాపారంలో అభివృద్ధి అవ్వాలన్నా బుధవారం రోజు చేయాలి. కొంతమందికి ప్రమోషన్స్ ఆగిపోతుంటాయి, ప్రమోషన్స్ రావు, నేను ఎంత పని చేస్తున్నా ప్రమోషన్ రావట్లేదండి అంటూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు చేయాల్సింది ఆదివారం పూట సూర్యభగవాను చూస్తూ గణపతి స్తోత్రాలు చేయాలి. సూర్యుడిని చూస్తూ ఒక పక్క సూర్యుడిని ఆరాధించాలి, అంటే ఆదిత్య హృదయం గట్రా చదువుకోవాలి, ప్లస్ గణపతిని అంటే అందులోనే గణపతి ఉన్నారనే భావంతో చేయాలి. ఓకే, ఇదేంటంటే ఇది ఒక సిస్టమ్. ఈ రకంగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే అనారోగ్య సూచనలు ఉన్నాయి, శనివారం పూట చేయొచ్చు. శనివారం చేస్తే అనారోగ్య సూచనలు పోతాయి.
శనివారము ప్లస్ ఆదివారం కలిపి కూడా చేస్తారు ఆరోగ్యం బాగుపడడానికి. ఎందుకంటే ఆదివారం చేస్తే కనుక ఆరోగ్యం కూడా బాగుపడుతుంది, కీర్తి లభిస్తుంది, ఆరోగ్యం బాగుపడుతుంది, ప్రమోషన్స్ వస్తాయి ఆదివారం కనుక గణపతి పూజ చేసినట్లయితే. అయితే దీనికి ఏంటంటే ఒక దీక్షలా కనుక చేసేటట్టయితే ఒక 11 వారాలు 21 వారాలు నేను దీక్షలా చేస్తాను అన్నప్పుడు ఆ చేసిన రోజు నేల మీద పడుకోవడం, ఆ రోజంతా కాస్త ప్రశాంతంగా దైవ సంబంధించిన దాంట్లోనే ఉండడం, కంప్లీట్గా అంటే ఎలా అంటే ఎక్కడా కూడా మనసులో సంశయం ఉండకూడదు. చేస్తున్నాను ఇది ఒకవేళ ఫలించకపోతే ఇంకేం పూజ చేద్దాం అనే కాన్సెప్ట్ ఉండకూడదు. ఎందుకంటే అలా ఉంది అంటే ఇంక మీకు అక్కడ కనెక్ట్ అవ్వదు. ఇది చేస్తున్నాను అవుతుంది, ఎంత అవుతుంది అనేది మనం చేసే ఫలితం బట్టి ఉండొచ్చు. కొన్నిసార్లు ఏమవుద్దంటే కొంత పని అయింది ఏంటి అంటే నువ్వు కొంత పని అయ్యేంత చేసావు, అక్కడ ఇంకొక ఇదేం లేదు, నీ కర్మ ఎక్కడో సరిపోలేదు. నువ్వు చేసినటువంటి ఇది ఏదైతే పూజ ఉందో నీ కర్మ అంతవరకు కదిపే అంతే ఫలితం ఉంది, అక్కడ ఇంకొంచెం చేయాలి నువ్వు అక్కడ. ఆ రకంగా మనం అర్థం చేసుకుంటూ గణపతిని కనుక ఎట్టి పరిస్థితులు మీరు పూజ అక్కర్లేదు. మీకు సింపుల్గా ఒక విషయం చెప్తా, ఎక్కడైనా మీరు స్ట్రక్ అయిపోయారు చిన్న పని దగ్గర, ఒక్కసారి మనస్ఫూర్తిగా కనుక మీరు మనసులో కనుక గణనాథ నీ ఉన్నావు తండ్రి ఒక్కసారి ఆటంకం తొలగించయ్యా మనస్ఫూర్తిగా ప్రేమగా కనుక మీరు అనండి, వెంటనే స్పాట్లో మీకు అక్కడ ఆ గణపతి మీకు చూపిస్తాడు తన లీల. అంత గొప్పది గణపతి ఆరాధన
అంటే ఏ రోజుకి ఆ రోజు ప్రత్యేకత ఉంది గణపతికి.
ఉందమ్మా. ఇప్పుడు మరి ఏ రోజుకి ఆ రోజు ఉందిగా. ఇప్పుడు రక్తం అంతా ఎర్రగానే కనిపిస్తుంది, మరి దానిలో గ్రూప్స్ లేవా?
అంటే జనరల్గా అందరూ అనుకుంటూ ఉంటారు ఒక రోజు ఈ దేవుడు, ఒక రోజు ఈ దేవుడు. సపోజ్ శనివారం వచ్చింది అనుకోండి వెంకటేశ్వర స్వామి, శుక్రవారం వస్తే లక్ష్మీదేవి.
అంటే అలా కూడా ఉంది, అలా లేదని లేదు. మీరు అన్నట్టుగా శనివారం వెంకటేశ్వర స్వామి, శుక్రవారం లక్ష్మీదేవి, బుధవారం విష్ణుమూర్తి, సోమవారం శివుడు అని చేస్తారు. కాకపోతే మీ పర్టికులర్గా మీకంటూ సపరేట్గా ఫలానా కోరిక ఉంది అన్నప్పుడు ఆ వారంతో కూడా ఆ వారనాథుడు ప్రభావం చూపిస్తాడు, ఆ హోరానాథుడు. అందుకని ఆ హోరానాథుడిని కూడా చేసినట్టు అవుతుంది అక్కడ మీకు, ఆ వారాధిపతిని కూడా చేసినట్టు అవుతుంది. ఆ వారానికి అధిపతి ఎవరో ఆ కారకత్వానికి అధిపతి ఆయనే అవుతాడు అనమాట. అందుకని అది
ఏది చేసినా ఎలాంటి శుభం కలగాలన్నా ఫస్ట్ గణపతిని పూజించాలి.
గణపతిని ప్రార్థించాలి
పూజ చేసుకునేటప్పుడు కూడా ముందు గణపతిని పూజించాలంటారు కదా గురువుగారు, పసుపు గణపతిని.
అంతే కదమ్మా. మరి పసుపు గణపతి పెడతాంగా, మీకు ఎందుకు అపరకర్మలకు కూడా పసుపు గణపతి పెడతారు ఫస్ట్. పితృదేవతలు చేస్తారు చూసారా, చేసేటప్పుడు కూడా ఫస్ట్ గణపతికి చేసిన తర్వాత చేస్తాం.
అవును గురుగారు,
అంటే మనం అర్థం చేసుకోవాలి అక్కడ ఎంత ప్రాముఖ్యత.
ఎంత ప్రాముఖ్యత ఉందో గణపతికని. <laughs> ఏ పూజ చేసినా చేయకపోయినా గణపతిని పూజించుకుంటే మనకి సకల శుభాలు జరుగుతాయి.
గణపతిని పూజించడము, ఉదాహరణకి ఏదైనా ఒక పని మీద వెళ్తున్నాం బయటికి, మనసులో ఒక్కసారి గణపతి గణనాథ నేను వెళ్తున్న పని కొంచెం కాస్త ఆటంకం కలగకుండా చూడు స్వామి అని మీరు ఎలా అంటే మనసు లోపల ఇప్పుడు మీ పక్కన ఎవరైనా ఉంటే మాట్లాడితే ఎంత పర్ఫెక్ట్. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, మీరు వింటున్నారనే భావంతో నేను మాట్లాడుతున్నా కదా, అలాగే ఆయన వింటున్నాడు అనే భావనతో మీరు అనాలి.
అవును, ఓకే,
లోపల ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు, మన చుట్టూ ఉన్నాడు, ప్రతి చోట ఉంటాడు కదా భగవంతుడు, ఆయన వింటున్నాడు అనే కంప్లీట్ భావంతో అనాలి. ఖచ్చితంగా నెరవేరుతుంది, అందులో ఇంక సందేహం ఏం లేదు.
ఆయన చూసుకుంటారు అలాగైతే.
ఆయనే చూసుకుంటాడు మొత్తం.
ఓకే గురుగారు, గణపతికి సంబంధించి చాలా విషయాలు క్లియర్ చేశారు మాకు. నమస్తే.
శ్రీమాత్రే నమః.